అధిక వర్షాలతో వరి పంటలకు ఎండు తెగులు వ్యాప్తి చెందుతుందని రైతులు వ్యవసాయ అధికారుల సలహాలు పాటించాలని కాల్వ శ్రీరాంపూర్ మండల వ్యవసాయ అధికారి నాగార్జున సూచించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మొట్లాపల్లి, కిష్టంపేట గ్రామాల్లోని వరి పంటలను రైతులతో కలిసి ఏవో పరిశీలించారు. వరి పంటలకు తెగులు సోకినట్టు గుర్తించామన్నారు. అధికారుల సూచన మేరకు పంటలకు పురుగుల మందు పిచికారీ చేయాలన్నారు. పంటల సాగులో రైతులకు ఎలాంటి సమస్యలు ఎదురైనా అధికారులను సంప్రదించాలని సూచించారు.
ఆరకపోవడం వలన కానీ మనకు వరిలో ఎక్కువగా తెగుళ్ళు అనేది సోకడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకు ఎండు తెగులు అంటే బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ మరియు వేరుకుళ్ళు తెగులు అనేది అబ్జర్వ్ చేయడం జరిగినది. కాబట్టి రైతులందరూ కొద్దిగా దీనికి తగిన మందులు వాడి పిచికారీ చేయవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మనకు వచ్చేసి ఈ వరిలో అనేది వేరుకుళ్ళు వచ్చినప్పుడు కంపల్సరీగా మనం నీళ్లు తీసేసి కొద్దిగా గాలి ఆడేటట్లు, పగుళ్ళు వచ్చేటట్లు ఎండబెట్టి మొక్కకు గాలి ఆదరిస్తే మనకు వేరుకుళ్ళు అనేది తగ్గి మొక్క ఆరోగ్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ ఎండు తెగులుకు వచ్చేసి ప్లాంటోమైసిన్ కానీ స్ట్రెప్టోమైసిన్ కానీ మనం పిచికారీ చేసుకోవాలను. దీన్ని వారానికి ఒక గ్యాప్ ఇచ్చి ఒక 2 సార్లు 3 సార్లు స్ప్రే చేసుకోవడం వల్ల ఇది తగ్గడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ గమనించి తగిన మందులు వాడవలసిందిగా కోరుతున్నాను.